Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. So మరి ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ. నేను నా స్టైల్లో ఎలా చేస్తానో వీడియో అయితే చేస్తాను. సో మరి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. మంచి గ్రేవీగా ఈ మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ చేసుకోవడానికి హాఫ్ కేజీ మటన్ తీసుకొని క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను నేను. ఇలా క్లీన్ చేసుకున్న మటన్ని కుక్కర్లోకి వేసుకొని దీంట్లోకి కొద్దిగా పసుపు అలాగే సాల్ట్ వేసుకుని దీన్ని మనం కుక్ చేసుకోవాలి. 3 నుంచి 4 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మటన్ లేతగానే ఉంది కాబట్టి తొందరగానే కుక్ అయిపోతుంది. ఈ విధంగా కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని నేను 4 విజిల్స్ పెట్టాను. మటన్ కుక్ అయ్యే లోపల దాంట్లో గ్రేవీ కోసం నేను కొద్దిగా ఎండు కొబ్బరి అలాగే ఒక 2 టీ స్పూన్ల గసగసాలు నానబెట్టి పెట్టుకున్నాను. ఈ రెండు కూడా వేసి మెత్తని పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని వేడైన తర్వాత ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఆనియను అలాగే 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మటన్ కర్రీలోకి కానీ చికెన్ కర్రీలోకి కానీ అప్పటికప్పుడు దంచి వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే స్మెల్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఈ విధంగా వేగనివ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లోకి ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇవి కూడా మగ్గనివ్వాలి. టమాటా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి ఇంకొక టమాటాని ఈ విధంగా పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. అప్పుడు గ్రేవీ అనేది మంచిగా వస్తుంది. సో నేను టోటల్గా 2 టమాటాస్ అయితే యూజ్ చేశానండి. ఒక టమాటా ముక్కలు వేసాను, ఒక టమాటాకి ఇలా పేస్ట్ చేసి వేసుకున్నాను. ఇది కూడా కుక్ అయిపోయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మటన్లో కూడా వేసి కుక్ చేసుకున్నాం కాబట్టి దీంట్లో చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు కర్రీకి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేను కారం కాస్త ఎక్కువగానే వేసుకుంటాను, ఎందుకంటే మసాలా చాలా తక్కువ వేసుకుంటాను నేను. మసాలాలు ఎక్కువగా వాడను, వేసినా కూడా కొంచెం కొంచెమే వేస్తాను, ఎక్కువ వేయను అనమాట. సో ఇప్పుడు ఇది దీంట్లోకి మనం కుక్ చేసుకున్న మటను వాటర్తో సహా వేసేసుకోవాలి. వేసేసుకుని ఇది దగ్గరకు అయ్యే వరకు కూడా కుక్ అవనివ్వాలి. మూత పెట్టేసుకుని కుక్ అవనివ్వాలి.
చూడండి, ఒక 5 మినిట్స్కి ఇది కాస్త దగ్గరికి అయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి గసగసాల పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకుని ఇంకొక 5 మినిట్స్ దీన్ని కుక్ అవనివ్వాలి. చూడండి, కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి, లేదంటే మటన్ మసాలా ఏదైనా వేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఒక 2 మినిట్స్ ఇంకాస్త దగ్గర పడనిచ్చి దించేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని ఒక 2 మినిట్స్ మూత పెట్టేయాలి. ఒక 2 మినిట్స్ తర్వాత చూడండి, మనకి ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది కదా. సో కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇలా దించేసుకోవచ్చు. ఇంకాస్త దగ్గరికి అవనిస్తే బాగుంటుంది కాబట్టి నేను ఇంకొక 2 మినిట్స్ పెట్టిన. చూడండి, మంచిగా మొత్తం అంతా కూడా దగ్గరికి అయిపోయింది. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. మనకి మంచి మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది గ్రేవీగా. ఓకే అండి, చూస్తారు కదా, మరి నేనైతే గ్రేవీగా సింపుల్గా ఈ విధంగా చేస్తాను మటన్ కర్రీ. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే ఛానల్ని కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయండి. సో కొత్తగా ఎవరన్నా చూస్తే కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.